శైలేష్ భాయ్,
మేము మానవత్వంతో ఆలోచిస్తాం సార్, బీమా వచ్చిందంటే ఆలోచిస్తాం, కానీ ఇక్కడ పని అయితే ఆగుతలేదు కదా, పని ఆగుతలేదు కదా.
మీరు ఆర్ఎంతోనంటే ఆర్ఎం మీరు పిలుస్తారా?
అన్న అన్న నమస్తే రాయన్న అన్న సర్పంచ్ సార్ నమస్తే.
మీరే పిలుస్తారా? తర్వాత బీడి ఖరాబ్ వస్తుంది, తోక పోతుంది, మూతి పోతుంది, అందులో సార్కా ఉండదు, ఏది ఉండదు, మార్కెట్ దెబ్బతింటుంది. మీరేం చెప్తున్నారు? వాన పడ్డది కదా, వర్షాలు పడ్డాయి కదా, ఆకు ఇట్లా నానిపోయింది, అట్లయింది, ఇట్లయింది అని చెప్పేసి మీరు చెప్తారు. దాని పరిష్కారం అనేది మనం చూపించాలి. అయితే నిజంగా మీకు ఆకు ఖరాబ్ ఉన్నప్పుడు, ఆకు వెళ్ళనప్పుడు తునికాకుని తీసుకొచ్చిన బ్రాంచీలలోనే ఆకు కత్తిరియండి, కుళ్ళబోయండి, నానిపేసేయండి, వాళ్ళు కత్తిరించుకుంటారు. ఎంత ఎంత పెడతారు, అది ఎంత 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 మీకు బీడి చేసి ఇస్తారు.
తెలుస్తుంది కదా ఆకు ఎట్లుందనేది, అప్పుడు తెలుస్తుంది బీడి ఎట్లుందో తెలుస్తుంది.
అది ఇప్పుడు వెయ్యి బీడీలో సరిపడి మంచి తునికాకును, వెయ్యి బీడీలో సరిపడి మంచి తునికాకును, వెయ్యి బీడీలో సరిపడి మంచి తునికాకును. పని చేయాలి, నువ్వు హజారుకు పది రూపాయలు కట్ చేయడము పని చేయాలి, హజారుకు పది రూపాయలు కట్ చేయటము కట్ చేయాలి, హజారుకు పది రూపాయలు కట్ చేయటము పని చేయాలి, హజారుకు పది రూపాయలు కట్ చేయటం.
అటువంటి యాభై బ్రాంచ్లలో ఈ కంపెనీ తరపున ఇస్తున్నటువంటి తునికాకు ఏదైతే ఉందో చాలా నాసి రకంగా దొడ్డుగా కలరు వాసనతోని ముక్కుడు ఈ వాసనతో ఉన్నటువంటి ఆకుని చేయలేక కార్మికులకు ఆ వాసనకు తలనొప్పులు, అదేవిధంగా ఇతర జబ్బులు, ఆరోగ్యాలు చెడిపోయి దవాఖాన్ల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలా ఆరోగ్యాలు బాగలేక కా కంపెనీ కంపెనీలో బిల్లు చేయొద్దని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అదేవిధంగా ఇంట్లో కూడా అలా భర్తలు పిల్లలు మీరు చేయకుండా అని చెప్పి చెప్తున్నారు. ఆరోగ్యాలు బాగలేక చేయకపోతే పది షేర్ల కన్నా తక్కువ బీడీలు ఉంటే వాళ్ళకు వెంటనే ఆ బీడీలను కూడా చేసిన బీడీలను కూడా అలా కారట్లలో ఎక్కియకుండా నాన్ పిఎఫ్ కింద ఎక్కిస్తున్నారు. అంటే అట్లా దోపిడీ చేస్తున్నది దేశాయ్ కంపెనీ. అదేవిధంగా కార్మికులు ఎవరికన్నా ఆరోగ్యం బాగలేక ఆపరేషన్లు అయి ఇంటి పరిస్థితులు బాగలేకపోతే నెల రోజులు, రెండు నెలలు వేయకపోతే, మూడు నెలలు వేయకపోతే ఆ కారట్ని పూర్తిగా బంద్ చేస్తున్నారు. అట్లా బంద్ చేయడం మూలంగా కూడా మళ్ళా పని ఇవ్వమంటే మళ్ళా కొంతకాలం పనిచేసిన తర్వాత చూసి కొత్త నంబర్లు ఇస్తున్నారు. దాని మూలంగా సర్వీస్ పూర్తిగా దెబ్బతింటున్నది. ఇదే కాకుండా ప్రతి షేర్ బీడీలకు హజార్ బీడీకి పది రూపాయలను కంపెనీ అక్రమ కోతలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర అన్ని సెంటర్లలో చేసినటువంటిది సంవత్సరానికి కోటి రూపాయలు ఈ కంపెనీ కింద పనిచేస్తున్నటువంటి కార్మికులను కోటి రూపాయల దోపిడీ చేస్తున్నది దేశాయ్ కంపెనీ. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇప్పటికే కార్మికులకు తక్కువ వేతనాలు ఉన్నాయని ఇంత పని చేస్తే తక్కువ వేతనం వస్తుందని మేము ఒక మొక్కన బాధపడుతుంటే ఇంకొక మొక్కన పది రూపాయల కాడికి కోత పోయడము. ఇంత పెద్ద కంపెనీ అయి ఉండి కంపెనీ మంచిగా నడుస్తుంది, అన్ని కంపెనీల కన్నా బాగా నడుస్తున్న కంపెనీ ఏదిరా అంటే దేశాయ్ కంపెనీ. ఈ దేశాయ్ కంపెనీ వాళ్ళు అంత మంచి నడిచినందుకు వాళ్లకు బోనస్ ఇయ్యాల. కంపెనీ ఈరోజు లాభాలతోనే మంచిగా నడిచినందుకు కార్మికులకు బోనస్ ఇవ్వాలి. కానీ అట్లా బోనస్ ఇవ్వకుండా అక్రమ కోతలకు గురి చేస్తుంది కంపెనీ. ఈరోజు కార్మికులకు దోపిడీ చేస్తుంది, నష్టపరుస్తున్నది. కొత్తగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు పిఎఫ్ నంబర్లు ఇవ్వట్లేదు. ఇట్లా అనేక వేధింపులకు గురి చేస్తున్నటువంటి కంపెనీ సమస్యలని పరిష్కరించాలని చెప్పి మేము ఈరోజు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు ఆధ్ TUCI ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ మొస్రా సెంటర్ కింద ధర్నా చేసి కంపెనీ మేనేజర్ శైలేష్ భాయ్ని కలిసి మెమోరాండం ఇచ్చినాం. ఆయన చర్చించి సమస్యలని పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇస్తున్నాడు. మేము ఒకటి రెండు రోజులు చూసి పరిష్కారం కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున మొత్తం అన్ని బ్రాంచ్ల కార్మికుల్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
Telangana Pragathishila Beedi workers union T U C I ధర్నాకు పిలుపునిచ్చింది. ప్రధానంగా కార్మికులకు ఉన్నటువంటి సమస్య ఒకటి తునికాకు సమస్య ఉంది. అట్లాగే వీళ్ళు పిటార పేరుతోని అనేక తినుబండారాలను కార్మికులకు బలవంతంగా ఇస్తున్నారు. అట్లాగే కార్మికుల దగ్గర బలవంతంగా పది రూపాయల కాడికి వసూలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. కార్మికులందరికీ కూడా ఒక రకంగా ఇది వేధింపులకు గురి చేయటం అవుతుంది. కాబట్టి ఇవి తినుబండారాలు కానీ ఈ పది రూపాయలు కానీ అవి వెంటనే రద్దు బంద్ చేసుకోవాలి. అట్లా తునికాకు సమస్య చాలా జటిలమైనది. ఖరాబ్ ఉన్నప్పుడు చట్ట ప్రకారంగా కత్తిరించి ఎవరే చూసి తక్కబడ్డటువంటి తునికాకు, తుట్టిపోయినటువంటి తునికాకును పెంచి ఇవ్వాల్సిన బాధ్యత కంపెనీది. అట్లా ఆ పని చేయాలగా తప్ప మా దగ్గర ఆకు నానిపోయింది, ఇది వాస్తవమే అని చెప్పేసి అంగీకరిస్తున్నా దాన్ని వెంటనే పరిష్కారానికి రెండు రోజులు టైం తీసుకుంటున్నాడు. అంతలోపు కమిషన్దారులందరికీ కూడా ఈ తునికాకును ఖరాబాకును ఆపా తీసుకోమని చెప్పేసి చెప్తానని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉన్నది. ఆ దాన్ని కూడా వెంటనే అమలు చేయాల్సినటువంటి బాధ్యత అది యాజమాన్యం మీద ఉన్నది. అట్లాగే కార్మికులందరికీ కూడా వెంటనే హక్కులన్నీ అంటే ఇప్పుడు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత కూడా యాజమాన్యం మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ధర్నాను మేము ఇంతటితోని.